చాపాడు మండలంలోని పెద్ద చీపాడు గ్రామానికి చెందిన నల్లబోయిన గోపాల్ తన భార్య అయిన సుజాత మరొకరితో అక్రమ సంబంధం కలిగి ఉందని అనుమానంతో ఆమెను చంపినట్లు మైదుకూరు చాపాడు పోలీసులు తెలిపారు. గోపాల్ గత ఇరవై ఏళ్ల క్రితం సుజాతను పెళ్లి చేసుకున్నట్లు తెలిపారు. వారికి ఒక కొడుకు, ఒక కూతురు ఉన్నారు. వారు హైదరాబాద్లోని ఒక ప్రైవేట్ కాలేజీలో బీటెక్ చదువుతున్నారు. గోపాల్ ఒక టాక్సీ వాహనాన్ని పెట్టుకుని జీవనాన్ని గడుపుతున్నాడు. గత రెండేళ్ల నుండి సుజాత ఆ గ్రామంలోని దళిత వాళ్లకు చెందిన బాబు అనే వ్యక్తితో వివాహేతర సంబంధం పెట్టుకున్నట్లు వారు పేర్కొన్నారు. దీంతో గోపాల్ సుజాతల మధ్య రెండేళ్ల నుండి ఇంట్లో కొట్లాట పడేవారన్నారు. అక్రమ సంబంధం వద్దని భర్త పలుమార్లు చెప్పినప్పటికీ వినకుండా అలాగే కొనసాగించేదన్నారు. గ్రామంలోని పెద్ద మనుషులు ఈ విషయంపై సుజాతకు చెప్పడం జరిగిందన్నారు. నెల రోజుల క్రితం చాపాడు పోలీస్ స్టేషన్లో కూడా పంచాయతీ జరిగినట్టు తెలిసింది. ఎంత చెప్పినా చాలా మంది చెప్పినా ఇప్పటికీ సుజాత తన పద్ధతి మార్చుకోలేదని తెలిపారు. దీంతో గోపాల్కు విరక్తి చెంది నాలుగు రోజుల క్రితం తన ఇంట్లోనే సుజాతను చంపినట్టు తెలిపారు. గోపాల్ సుజాత మృతదేహాన్ని ఒక గోనె సంచిలో వేసుకుని కట్టి దాన్ని మోటార్ సైకిల్పై తీసుకుని పోయి మైదుకూరు మండలంలోని వనిపెంట గ్రామం అనుకుని అడవిలో పడేసినట్టు తెలిపారు. తనకేమీ తెలియనట్లు గోపాల్ వ్యవహరించాడన్నారు. కానీ గోపాల్ కుటుంబ సభ్యులు నాలుగు రోజుల నుండి సుజాత కనిపించడం లేదని చెప్పాడు. పోలీసులకు ఫిర్యాదు చేశారు. మైదుకూరు సీఐ శివశంకర్, చాపాడు ఎస్ఐ చిన్న పెద్దయ్య మరికొంతమంది పోలీసులు అడవిలో వెతగ్గా మృతదేహం కుల్లి చెడు వాసన వెలువడుతుంది. దాన్ని బయటకు తీసేందుకు వీలు కాకుండా పోయింది. అందువల్ల అక్కడి మృతదేహానికి అధికారులు పంచనామా నిర్వహించారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు వారు పేర్కొన్నారు.